ఎస్పీ వర్గీకరణ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ డిమాండ్ చేశారు. ఎస్పీ వర్గీకరణ కోరుతూ ఆయన అలంపూర్ నుండి హైదరాబాద్ వరకు చేపట్టిన మాదిగ విశ్వరూప మహాపాదయాత్ర నాగర్ కర్నూలు జిల్లాకు చేరుకుంది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ముప్పై తొమ్మిది ఏళ్లుగా ఎస్పీ వర్గీకరణ కోసం మాదిగలు చేస్తున్న పోరాటాల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిన్నచూపు చూస్తున్నాయని ధ్వజమెత్తారు. ప్రజలను అవసరం లేని కార్మిక చట్టాలు, రైతు చట్టాలు, మూడు వందల డెబ్బై ఆర్టికల్ వంటివి అమలు చేస్తూ అత్యధికంగా ఉన్న మాదిగ సామాజిక వర్గానికి ఎందుకు అన్యాయం చేస్తున్నారని అన్నారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించకపోతే మాదిగల ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్, ఎంఎస్ఎఫ్, ఎంజేఎఫ్ మాదిగ సామాజిక వర్గానికి చెందిన అనుబంధ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
వయారి మదనో నావ మందకృష్ణ మాది గంటనే మదనో నావయ నావయారి మదనో నావయ మీరు కూడా పాడాలి. నావయారి మదనో నావయ మదనో మదనో మందకృష్ణ మాది గంటరా మదనో మందకృష్ణ మాది గంటరా మదనో నావయ పాదయాత్ర చేస్తూ ఉన్నాడే మదనో నావయ నావయ మదనో నావయ అరే మందకృష్ణ మాది గంటనే మదనో నావయ పాదయాత్ర చేస్తూ ఉన్నాడే మదనో నావయ పాదయాత్ర చేస్తూ ఉన్నాడే గోగులాంబ తల్లి నుండిరా మదనో నావయ పల్లె పల్లె తిరుగుకుంటారా మదనో నావయ మదనో నావయ పట్నం పోత ఉన్నాడు మదనో నావయ మదనో నావయారి మదనో నావయ కృష్ణ మాదిగంటరా మదనో నావయారి పాదయాత్ర చేస్తా ఉన్నాడే మదనో నావయారి అరే మదిగ పల్లెకు పోత ఉన్నాడే మదనో నావయారి మరియ పల్లెకు పోత ఉన్నాడే మదనో నావయారి మదనో నావయారి మదనో నావయారి.
మన బలాన్ని చాటి చెప్పి కదం తొక్కి కదులుదాము. మందకృష్ణ మాదిగ. వెనకబడ్డ అణచబడ్డ నేల మేలు కొల్పై మహాజనుల.